మా మైన భోగి వేసాడు. చిన్న దోమలు ఎన్ని చేలో కూర్చొని భోగి మంట కాగుతున్నాం. చిన్న పక్షుల సౌండు. సమయం ఏడు కావస్తుంది. ఇంతకుముందు చూసినప్పుడు ఈ అగ్ని లేదు, సాధారణ కట్టెలుగా మీకు కనిపించింది. ఇప్పుడు అగ్గిగా మారినప్పుడు ఈ దృశ్యం మారింది. నా మిత్రులారా, ఈ కట్టె లోపల ఫైర్ ఉందా మంట ఉందా అని అని చెబితే ఎవరు నమ్ముతారు? అలాగే గేదె మేస్తున్న గడ్డి లోపల పాలు ఉన్నాయి, పెరుగు ఉంది, నెయ్యి ఉంది అంటే ఎవరు నమ్ముతారు? అదే గడ్డి తినకుండా ఉంటే అట్లా పోతుంది. అది ఒక గేదె తిని అది జీర్ణించుకొని దాని తన పిల్లలకు కొంచెం పాలు ఇచ్చి మిగిలిన పాలు తనకి ప్రజలకి ఇస్తూ కూర్చొని పచ్చటి గడ్డి తిని చల్లటి పాలు ఇస్తుంది. ప్రకృతిలో ఎంత అద్భుతం, ఎంత
నెమలి అరుస్తుంది.
పక్షులు నెమలి వస్తున్నాయి ఇక్కడ. చాలా మంది భోగి పండుగ భోగి పండుగ అంటారు. మనం ప్రతిరోజు భోగి పండుగ వేయాల్సిందే. మనం తెలియకుండా మన మనసు లోపల ఎన్నో ఆలోచనలు, ఎన్నెన్నో నెగిటివ్ థింకింగ్స్, ఎన్నెన్నో బ్యాడ్ థింకింగ్స్ రోజంతటా ఏదో క్షణంలో మనలో కలుస్తూ తిరుగుతూనే ఉంటాయి. అలాగే ప్రతిరోజు మీరు ధ్యానం చేసి ఇలాంటి భోగి లోపల మీలో వచ్చిన చెడు వ్యసనాలు, నెగిటివ్ థింకింగ్స్ని ఇలాంటి అగ్ని లేసి ప్రతి క్షణం కాలుస్తూ ఉండాలి. అలా అంతలా కట్టి స్ట్రాంగ్గా ఉండాలి. అగ్ని లేస్తే ఎలాగ బూడిదైపోయిందో మనలో ఉన్న చెడు వ్యసనాలు కూడా మనం చూస్తానికి అంత స్ట్రాంగ్గా ఉంటాయి. అది తినే తిండి కావచ్చు, మీ పదవ కోరిక కావచ్చు, మీ కామ కోరిక కావచ్చు, ఎనీ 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 ప్రాబ్లమ్స్, మీ ఆస్తుల కోరిక కావచ్చు, అంత స్ట్రాంగ్గా అనిపిస్తూ ఉంటాయి. అది లేకపోతే నేను బతకలేను, అయ్యా నా జీవితం, అనిపిస్తాయి అన్నమాట. వాటిని మనలో తీసి ఆడ పక్కన పడేసి ఒక నిప్పు అగ్గిపుల్ల వేస్తే బొగ్గును అంతలో కట్టి స్ట్రాంగ్గా ఉండ కట్టి కూడా కాలి మసి బొగ్గు అయిపోతుంది. నా మిత్రులారా, మన కళ్ళకు కనిపించే ఇలాంటి ఒక ఒక స్ట్రాంగ్ ఉండా ఒక చెట్టు మొద్దే ఇంత కాలిలో కట్టిలో కాలి బూడిదవుతుందంటే నీకు కనిపించిన ఆ విషయాలు అవి కాలవా? నాకు ఏం రూపం ఉంది? నువ్వు ఏదో నాకు కావాలి, అది ఉంటే నాకు మంచిది, అది లేకపోతే నేను చచ్చిపోతాను అనుకున్న ఎనీ ప్రాబ్లమ్స్ అది ఏం రూపం ఉంది? అది ఏముంది? రూపం లేనియే కదా నేను ఇబ్బంది పెడుతుంది. నా మిత్రులారా, కుమారి అగ్నిని చూడండి. అగ్ని మన పంచిభూత ఐదు పంచభూతాల్లో ఒకటి మనకు అగ్ని. అగ్ని అనేది మన దేహంలో కూడా ఉంటుంది.